శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ పునరుద్ధాన యొక్క దినము యందు మరొక్కసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన విలువైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుతూ ఉన్నాను. దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 16వ వచనము నేను చదువుతున్నాను. దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 16వ వచనము. ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితిని. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటిని చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియులారా, దేవుడు మోషేను ఇజ్రాయేలీల వద్దకు పంపించాడు. మోషే నాయకత్వంలో ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డారు. అయితే మోషే పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి నా వంటి ప్రవక్తను దేవుడు నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును అని మాట్లాడుతూ ఉన్నాడు, ప్రవచిస్తూ ఉన్నాడు ప్రియులారా. అవును, ఈ ప్రవచనం నెరవేర్పుగా దరిదాపుగా 1500 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ఈ లోకములో అవతరించాడు. మోషే ఇజ్రాయేలీల వారిని పిలిచినట్టుగా యేసుక్రీస్తు వారు కూడా అంధకార రాజ్యములో పాపదాస్యములో మగ్గుతూ ఉన్నటువంటి వారిని పిలుస్తూ ఉన్నాడు. ఎలా తెలుసా? ప్రయాసపడి భారమును మోచుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును అని స్వరమెత్తి పిలిచాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరులారా, యేసు పిలుపును నువ్వు వింటూ ఉన్నావా? ఐగుప్తులో నీవు ఇంతకాలము నీ జీవితాన్ని వ్యర్థంగా గడిపావు కదా. సాతాను యొక్క రాజ్యములో నీవింతవరకు పడిన శ్రమ అంత వెట్టి చాకరే కదా. దానివల్ల నీకు లాభం ఏమైనా ఉందా? నరకము తప్ప. అయితే ఈరోజు నీవు నీ పాపాల కోసం పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకుంటే, యేసుక్రీస్తు వారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీవు నరకము నుండి తప్పించుకుంటావు, పాపము నుండి విడుదల పొందుకుంటావు. చీకటి నుండి వెలుగులోనికి, అంధకార రాజ్యాన్ని విడిచి పరలోక రాజ్యానికి ప్రయాణిస్తావు ప్రియులారా. అవును, ఇది అనేకమైనటువంటి ఆశీర్వాదాలతో కూడుకున్నటువంటి అతి విలువైనటువంటి పిలుపు. నిర్లక్ష్యం చేయొద్దో.
అనేక సమస్యలన్నిటినీ, శత్రువుల్ని జయించడానికి పరమ కనాను చేరిన తన ప్రజలను పిలిచినట్లుగా ఈరోజు నిన్ను నన్ను దేవుడు పిలిచాడు. ఇది ఆనందంగా సాగిపోయే జీవితపు యాత్ర. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే సిద్ధపడు, తయారై దేవుని మందిరానికి వెళ్ళి నీ పాపపు యొక్క సంకెళ్ళను తెంచుకుని నిజమైన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. Amen, amen, amen.